Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో హైదరాబాద్లో ఇప్పుడు ఏం జరుగుతుందో మీకు తెలుసు కదండి, the very famous Numaish. మనకి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో నుమాయిష్ జరుగుతుంది. చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దామని అనుకుంటూ ఉన్నా. మోస్ట్లీ చాలామంది హైదరాబాద్లో ఉన్న చాలామంది విజిట్ చేస్తూ ఉంటారు, ఎస్పెషల్లీ లేడీస్. ఎందుకంటే ఎగ్జిబిషన్లో అంతా ఎక్కువ షాపింగ్ ఉంటుంది కాబట్టి మనం బాగా ఎంజాయ్ చేస్తాం కాబట్టి వెళ్ళాలని అనుకుంటాం కదా. నేను ఆల్మోస్ట్ ఇప్పటికి 3 to 4 times అయితే నుమాయిష్ విజిట్ చేశాను మొత్తం నా హోల్ లైఫ్లోనే. కొన్ని కొన్నిసార్లు చాలా బాగా ఎంజాయ్ చేసా, కొన్ని కొన్నిసార్లు లాస్ట్ టైం అనుకుంటా వెళ్ళినప్పుడు అంత మంచిగా సాటిస్ఫాక్టరీ షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. సో ఈ ఇయర్ కూడా ఇంకా వెళ్ళాలి వెళ్ళాలి అని నేను అనుకుంటూ ఉన్నా. ఇదిగో రేపు వెళ్దాం, ఇదిగో ఎల్లుండి వెళ్దాం అని ఇలా రకరకాల ప్లాన్లు వేస్తూ ఆ ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతూ అలా ఉన్నాయన్నమాట. అంటే అపార్ట్మెంట్లో కొంతమంది ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళాలి నేను ప్లాన్ చేసుకున్నాం, అది ఫ్లాప్ అయింది. బయట కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాలనుకున్నాం, అది ఫ్లాప్ అయింది. వీణతో వెళ్దాం అనుకున్నాం, అది ఫ్లాప్ అయింది. ఇంక ఇలా రకరకాలుగా అన్ని విధాలుగా ఫ్లాప్ అవుతూ వచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ క్లోజింగ్ కూడా అయిపోతుంది. Feb 15th is the last day కదా. సో ఇంక ఇప్పటికన్నా అవుతుందా అవదా అని అనుకుంటే టు my surprise మేము మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళబోతున్నాం అనమాట. అంటే మా వదిన వాళ్ళు మేము కలిసి వెళ్ళబోతున్నాము. So finally it's happening, we're going to Numaish and నేనైతే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే చాలా షాపింగ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఈసారి నుమాయిష్ ఎలా ఉంది ఏంటి ఇవన్నీ అయితే ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. బట్ నుమాయిష్ ఏంటంటే మనకు అక్కడ ఏం దొరుకుతాయి ఏంటి అనేది తెలుసు, కానీ మనకు ఎలాంటిది కావాలి, మనం ఏది సెర్చ్ చేయగలము అక్కడ అండ్ ఆ ప్రైస్కి అది వర్త్ అనిపించేలాగా ఏమన్నా దొరుకుతాయా లేదా అన్నదే ఎక్కువ మ్యాటర్స్ అనమాట. ఇప్పుడైతే నేను రెడీ అయిపోతాను. అండ్ బిఫోర్ గెటింగ్ రెడీ నేను ఫ్యూ డేస్ బ్యాకే నేను నా క్యూర్ స్కిన్ కిట్ కొత్తది ఆర్డర్ చేశాను. ఎలా ఆర్డర్ చేసుకున్నా, ఫోటో ఎలా అప్లోడ్ చేసా, స్కాన్ చేసి నాకు ఏ కిట్ ఇచ్చారు, ఇవన్నీ మీకు షేర్ చేశాను కదండి. ఆ పార్సల్ అయితే వచ్చేసింది. ఈసారి నాకు కొత్త ప్రోడక్ట్స్ వచ్చినాయి అనమాట. నేను లాస్ట్ 2 టైమ్స్ నాకు సేమ్ ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఈసారి మాత్రం కంప్లీట్ అని కాదు, ఒక ఫ్యూ న్యూ ప్రోడక్ట్స్ వచ్చినాయి. అవి ఏమొచ్చినాయో మీతో షేర్ చేసుకుంటా. సో ఇదిగోండి, మన క్యూర్ స్కిన్లో ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు మనకి ఇలాగ పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది. మన ఫొటోస్ అప్లోడ్ చేస్తాం కదా, వాటిని డర్మటాలజిస్ట్ చూసి మనకు ఒక కిట్ సజెస్ట్ చేస్తారన్నమాట. మన ప్రాబ్లమ్స్ ఏంటి ఇవన్నీ మా చాట్లో క్వశ్చన్స్ అడిగిన తర్వాత. సో ఈసారి నాకు కిట్లో వచ్చింది క్యూర్ స్కిన్ కిట్లో ఏంటంటే రైట్ ఫ్రమ్ ఫేస్ వాష్ నుంచి మన స్కిన్ కేర్కి సంబంధించిన అన్ని ప్రోడక్ట్స్ వస్తాయి. అవి 4 to 5 products రావచ్చు. సో నాకు మళ్ళీ 4 ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఫేస్ వాష్ ఒకటి, ఇది జెంటిల్ ఫేస్ వాష్ క్లెన్స్. ఇది లాస్ట్ టైం 2 టైమ్స్ ఇదే వచ్చింది, మళ్ళీ ఇదే వచ్చింది. అండ్ ఇంకొకటి mineral sunscreen gel, gel type sunscreen అనమాట. సో సన్ స్క్రీన్ అనేసరికి చాలామంది ఇట్లా 2 ఫింగర్స్ రూల్ ఫాలో చేయాలి, మొత్తం ఇదంతా ఇలా ఇలా పెట్టుకొని అప్లై చేసుకోవాలి అని చాలామంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. బట్ నేను ఇందులో క్యూర్ స్కిన్లో డర్మటాలజిస్ట్ని అడిగినప్పుడు మనకు అంత అవసరం ఉండదు. అండ్ that ఇది జెల్ సన్ స్క్రీన్, మీరు జస్ట్ కొంచెం అమౌంట్ తీసుకొని ఫేస్ అంతా అప్లై చేసుకోండి సరిపోతుంది అని చెప్పారనమాట. 2 ఫింగర్స్ అంత క్రీమ్ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. సో నేను అయితే అంత కొద్దిగా యూజ్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏమొచ్చిందంటే ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్. అంటే నాకు కొంచెం బ్రౌన్ స్పాట్స్ ఉంటాయి ఇక్కడ, ఆ స్పాట్స్ కోసం అని మల్టీ యాక్టివ్ కరెక్టర్ ఒకటి వచ్చింది. సో ఇందులో kojic acid, alpha arbutin, niacinamide ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. అండ్ ఇది బెడ్ టైం మాత్రమే యూజ్ చేయాలి. మనకి స్కిన్ రిపేర్కి ఏమైనా సరే మనం నైట్ టైమే యూజ్ చేయాలన్నమాట. మార్నింగ్ టైం అంతా స్కిన్ కేర్ తీసుకోవాలి. సో that sun damage కానీ డ్రైనెస్ కానీ ఇట్లాంటివన్నీ రాకుండా కేర్ అంతా మార్నింగ్ తీసుకోవాలి. స్కిన్ రిపేర్ కానీ ఇట్లాంటిదంతా నైట్ టైం తీసుకోవాలి. సో ఇది నైట్ టైం అప్లై చేసుకునేది. అండ్ ఇది యూజ్ చేయడం కూడా ఆల్టర్నేటివ్ డేస్ యూజ్ చేయమని వచ్చిందనమాట. మనం కిట్లోనే ఏది ఎప్పుడు యూజ్ చేయాలి అన్నది కూడా తెలుస్తుంది. సో ఒక రోజు ఇచ్చి రోజు ఇది అప్లై చేసుకోవాలి అని వచ్చింది. అది కూడా జస్ట్ ఒక రైస్ గ్రెయిన్ అంతే అప్లై చేసుకోమన్నారు. అండ్ ఇంకొకటి వచ్చింది బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్. సో ఇది మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. ఇది మనం మార్నింగ్ అండ్ నైట్ యూజ్ చేయొచ్చు. అండ్ ఇంత చిన్నగా ఉంది మాయిశ్చరైజర్ అని అనుకున్నా, ఇది కూడా అంతే, జస్ట్ కొద్దిగా ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మొత్తం చాలా స్ప్రెడ్ అయ్యి మంచిగా ఈవెన్గా కవర్ అవుతుంది. సో ఇది ఒకటి వచ్చింది అనమాట. సో ఈసారి వచ్చిన 4 ప్రోడక్ట్స్ అయితే ఇవి. సో ఈ కొత్త స్కిన్ కేర్ ట్రై చేయాలని చాలా ఎక్సైటింగ్గా ఉంది. సో ట్రై చేస్తా. ఫేస్ వాష్, సన్ స్క్రీన్ ఇవన్నీ నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నా కాబట్టి నా స్కిన్కి ఆల్రెడీ అవి సూట్ అయినాయి అని కూడా నాకు తెలుసు కాబట్టి దాంతో అయితే నేను హ్యాపీ. అండ్ ఇంకొక 2 కొత్త వచ్చినాయి కాబట్టి అవి వాడి అవి ఎలా ఉన్నాయో ఏంటో చూడాలి. సో మీరు ఒకవేళ ఏదైనా ఆర్డర్ చేసుకున్నట్లయితే సేమ్ ఇవే ప్రోడక్ట్స్ వస్తాయని ఏమి ఉండదండి. ప్రతిసారి కొత్త కొత్త ప్రోడక్ట్స్ రావచ్చు, మన స్కిన్ ఉన్న ప్రాబ్లం బట్టి, అది ఉన్న స్టేజ్ని బట్టి అలాగనమాట. సో మీరు ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. క్యూర్ స్కిన్లో మనకి పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది కాబట్టి ట్రై చేయొచ్చు. ఆ లింక్ కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అలాగే నా Coupon code కూడా ఇచ్చేస్తాను. అది కూడా మీరు యూజ్ చేసి ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా పొందొచ్చు. ఈ కిట్ కూడా నేను నా Coupon code యూజ్ చేసుకునే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసేటప్పుడు కూడా మీకు చూపించాను కదా. సో ఇప్పుడు నెక్స్ట్ అంతా మనకి మ్యారేజ్ సీజన్స్ అండ్ అలాగే సమ్మర్ ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి సమ్మర్లో చాలామందికి యాక్నే ప్రోన్ స్కిన్ ఉన్న వాళ్ళకి బాగా ఎక్కువ యాక్నే వస్తూ ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళు ప్రికాషనరీగా ముందే తీసుకొని, ఎందుకంటే ఒక కిట్ మనకి ఈజీగా 2 months అలా వస్తుంది కాబట్టి ముందే తీసుకొని కొంచెం అన్ని పింపుల్స్ రాకుండా ఉంటాయేమో కూడా ట్రై చేయొచ్చు. నేను ఇది ఖచ్చితంగా ఇది డ్యామ్ షూర్గా ఇది పనిచేస్తుంది అలానే నేనేం చెప్పనండి. If you want మీరు ఒకసారి ట్రై చేసి చూడొచ్చు, మీకు బాగుంది అనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. So link and coupon code డిస్క్రిప్షన్లో ఉన్న, if you want try, try it. నేనైతే ఇప్పుడు ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి వెళ్ళిపోదాం మనం నుమాయిష్కి.
So let's go to Numaish. ఇంకా ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయే టైంలో వెళ్తున్నాం. అక్కడ ఏమున్నాయో ఏంటో కూడా తెలియదు. అసలు ఏం షాపింగ్ చేసుకుంటానో లేదో కూడా తెలియదు. లాస్ట్ టైం కూడా ఇలాగే షాపింగ్ చేసుకోవాలని బ్యాగ్, ఒక బ్యాక్ ప్యాక్, వాటర్ బాటిల్, అందులో కొన్ని కవర్స్ ఇట్లా ఏవేవో పెట్టుకొని వెళ్ళాము. ఆ బ్యాగ్ ఇంట్లోనే మర్చిపోయి వెళ్ళిపోయాం అనమాట తీరా చూస్తే. అండ్ మేము లాస్ట్ టైం కూడా మెట్రోలో వెళ్ళాం. ఆ వీడియో కూడా మీతో షేర్ చేశాను, మెట్రోలో నుంచి కూడా వెళ్ళొచ్చు అని చెప్పి. బట్ ఈసారి యాజ్ సచ్గా నేను పెద్దగా అయితే షాపింగ్ చేయాలని అనుకోవట్లేదు. సో సింపుల్గా ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. సో నేనైతే పెద్దగా షాపింగ్ ఏం చేయాలని అనుకోవట్లేదు, అందుకే చిన్న బ్యాగ్ తెచ్చుకుంటానని అనగానే నేను నా హ్యాండ్ బ్యాగ్ తీసాను అనమాట, ఈ బ్యాగ్. అయితే మా ఇంట్లో కామెడీ చేస్తున్నారండి, నువ్వు షాపింగ్ చెయ్యవు అంటే ఈ బ్యాగ్ తెచ్చుకుంటావు, ఈ బ్యాగ్ తెచ్చుకుంటున్నావు అంటే షాపింగ్ చేస్తావు అని అంటున్నారు. So I really don't know. ఈ బ్యాగ్ అయితే తీసుకెళ్ళట్లేదు. This is just sling bag. ఏమో మనకు తెలియదు అక్కడ ఏ నన్ను పిలుస్తాయో నాకే తెలియదు, అందుకని ఎందుకైనా మంచిదని ఈ బ్యాగ్ తీసుకెళ్తున్నా. ఇది ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను కదా మీకు. ఇది ఎంత ఇట్లా లైట్ వెయిట్లో స్పాంజ్ స్పాంజ్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ చాలా పార్టీషన్స్ నుండి చాలా స్టఫ్ పెట్టుకోవచ్చు. This is mini big shopper అని చెప్పచ్చు అనమాట. చాలా లైట్ వెయిట్లో ఉండి ఈ మధ్య ట్రావెలింగ్ తెగ యూజ్ చేస్తున్నాను. ఇది ఒక రెగ్జిన్ క్లాత్ లాగా ఉండి ఉంటుంది ఇదంతా. నైట్ టైం అయితే ఇదంతా కొంచెం లైటింగ్ పడితే ఇట్లా రిఫ్లెక్ట్ కూడా చేస్తుంది అనమాట ఈ దీనిపైన ఉన్న ఈ లైన్స్ అన్ని. సో ఈ బ్యాగ్ అయితే తీసుకుని బయలుదేరుతున్నాను. మరి వచ్చేటప్పుడు ఇది నిండి వస్తుందా ఇలాగే ఖాళీగా వస్తుందా, who knows, చూద్దాం పదండి. Let's go Numaish.
Numaish అనగానే మనం చాలా వాక్ చేయాల్సి ఉంటుంది కాబట్టి నేను మంచి స్పోర్ట్స్ షూస్ వేసుకొని కంఫర్టబుల్ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది రీసెంట్గానే అమెజాన్లో తీసుకున్నానని షేర్ చేశాను కదండి, ఆ టాప్ వేసుకొని ఇలా రెడీ అయ్యాను అనమాట, ఒక బ్యాగ్ పట్టుకొని. సో ఇంకా కంఫర్టబుల్గా మనం ఎంతసేపైనా వాక్ చేయొచ్చు. అండ్ ఇంకా మేము నుమాయిష్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 7 అట్లా అయిందండి, 6:45 అట్లా అయింది. బట్ అప్పటికే చీకటి అయిపోయిందనమాట. అసలు జనాలు ఫుల్, ఇంకా నుమాయిష్ గేట్ దాకా వెళ్ళలేదు, మొత్తం జనాలు జనాలు ఉన్నారనమాట. అండ్ చాలా మటుకు స్టఫ్ రోడ్ సైడే పెట్టి కూడా అమ్మేస్తూ ఉన్నారు. అంటే ఇట్లాగా ఆక్సిడైజ్ జ్యువెలరీ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, డెకరేటివ్ ఐటమ్స్, కొన్ని లైట్స్ ఇట్లాంటివన్నీ కూడా రోడ్ సైడే పెట్టి అమ్మేస్తూ ఉన్నారు. మెయిన్గా మనం ఎంటర్ అవ్వడానికన్నా ముందే ఆక్సిడైజ్ జ్యువెలరీ చాలా మటుకు బయట ఇలాగ చిన్న చిన్న స్టాల్స్ లాగా పెట్టి అమ్ముతూ ఉంటారన్నమాట. రకరకాల ఇయర్ రింగ్స్ ఉంటాయి, మొత్తం చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు, ఇంకా you name it అన్ని డిజైన్స్ ఉంటాయన్నమాట. విడిగా అయితే ఇవి చాలా కాస్టే ఉంటాయి మనకు ఆన్లైన్లో కావాలన్నా సరే, లేకపోతే మనకి ఎక్కడైనా దొరకాలి అన్నా సరే చాలా వెతకాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం ఆక్సిడైజ్ జ్యువెలరీ బెస్ట్. ఏదైనా సరే మనము చిన్నవైతే 50 రూపీస్ అని అడగచ్చు, పెద్దవైతే 100 రూపీస్ అని అడగచ్చు. ఇదిగోండి ఇయర్ రింగ్స్ చూసారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇట్లాంటి ఒక పెద్ద ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అని అనుకున్నాను అనమాట. వాళ్ళు చెప్పడం కొద్దిగా ఎక్కువే చెప్తారు, but we need to bargain అనమాట. సో అలాగా బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇట్లాంటివన్నీ ఏంటంటే మనం ఏదైనా శారీ కట్టుకొని ఆక్సిడైజ్డ్ నల్ల పూసలు కానీ బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అలాగా వేసుకొని ఒక డిఫరెంట్ లుక్లో రెడీ అవ్వచ్చు. చాలా స్టైలిష్గా అండ్ ట్రెండీగా కూడా కనిపిస్తాము. సో ఆక్సిడైజ్ జ్యువెలరీ కూడా నా దగ్గర బాగానే ఉన్నాయి. లేని మోడల్ ఏదైనా ఒక పెద్ద ఇయర్ రింగ్స్ తీసుకోవాలి అనుకున్నాను. అండ్ ఈ నెక్లెస్ చూసారు కదండి, క్రిస్ క్రాస్ క్రిస్ క్రాస్గా ఉండి పర్ల్స్ లాగా ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. ఇది ఇక్కడే తీసుకున్నాను. మొన్న కళ్యాణం వీడియో షేర్ చేసినప్పుడు కూడా ఇది పెట్టుకుని ఉన్నాను కదండి. ఆ ముందు రోజు నైటే మేము షాపింగ్కి వెళ్ళాం అనమాట, అక్కడ తీసుకున్నా. జస్ట్ ఇలా రోడ్ సైడే ఇలా ఒక అతను థర్మోకాల్ షీట్ లాంటిది ఏదో పట్టుకొని దానికి అన్ని ఇలా హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. చాలా మటుకు రోజ్ గోల్డ్ జ్యువెలరీ ఇట్లా స్టెప్స్ స్టెప్స్ లాగా వచ్చిన చైన్స్ ఇట్లాంటివి అన్నీ అమ్ముతూ ఉన్నారు. ఏదైనా సరే 100 రూపీస్ అన్నారన్నమాట. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి చూసారు కదా, జస్ట్ 2 లైన్స్ పర్ల్స్ వచ్చినట్టుగా, కొన్ని బ్లాక్ స్టోన్స్ వచ్చి అలా రకరకాలుగా ఉన్నాయి. బట్ అన్నిటికన్నా నాకు ఈ పర్ల్ చైనే నచ్చింది. అంటే మొత్తం ఇలా క్రిస్ క్రాస్లా వచ్చిన పర్ల్ చైనే బాగా నచ్చింది. సో అదే తీసుకున్నా 100 రూపీస్. అండ్ మిగతావన్నీ కూడా కాలేజ్ గోయింగ్ పిల్లలకి వాళ్ళకి చాలా బాగుంటాయండి. అంటే జీన్స్లు, టీ షర్ట్లు వాటిపైన కొంచెం స్టైలిష్ జ్యువెలరీతో పేరప్ చేసుకోవాలి అని అనుకుంటే చాలా బాగుంటాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా పెద్ద ఇయర్ రింగ్స్ కావాలనుకున్నాను కదా అని కొన్ని ఇయర్ రింగ్స్ అయితే ట్రై చేస్తున్నా. అక్కడెక్కడ మిర్రర్ లేదు. నాకు జనరల్గా పెట్టుకొని మిర్రర్లో చూసుకుంటే కానీ అది ఎలా ఉంది అన్నది అర్థం కాదు కదా. సో నేను ఇలా పెట్టుకొని చూపిస్తుంటే మా వాళ్ళు ఏది అడిగినా అని అంటున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కజిన్ మా అక్కి వీళ్ళంతా రావాలి, వాళ్ళందరితో కలిపి గోల్ చేయాలి. అది ఇంకా వాళ్ళని కలవలేదు, అంటే మేమే విడిగా వాళ్ళు విడిగా వచ్చామన్నమాట, అందరం అక్కడ కలుసుకుందాము అని చెప్పి. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఇదిగోండి నేను ఇంకా రకరకాల పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అయితే ట్రై చేస్తూ ఉన్నాను. అండ్ జనాలు అయితే మాత్రం అసలు నేను ఇంతవరకు అంటే ఈ చాలాసార్లు వెళ్ళాను కదా, ఇంతవరకు ఎప్పుడు ఇంత రష్గా చూడలేదు. చాలా రష్గా ఉన్నారనమాట. ఈవెన్ వాక్ చేయడానికి కూడా మనము తోసుకుంటూ తోసుకుంటూ నడవాల్సి వచ్చింది. గేట్ దాకా కూడా ఇంకా వెళ్ళలేదండి, జస్ట్ ఆ రోడ్ సైడ్వే ఇంకా షాపింగ్ చేస్తూ ఉన్నా అనమాట.
ఇవి బాగున్నాయి కదా, తీసుకున్నా.
అండ్ ఒక చోట ఇప్పుడంతా మనకి గోల్డ్ లాగా కనిపించే రోజ్ గోల్డ్ జ్యువెలరీ అంతా కూడా అమ్ముతున్నారు. అంటే నార్మల్ లాగా కాకుండా చూడడానికి చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, దానిలో యూజ్ చేసిన స్టోన్స్ బాగున్నాయి, ఆ లుక్ వైజ్ చాలా మంచిగా అనిపించింది అనమాట, క్వాలిటీ బాగున్నట్టుగా.
సబ్ 100.
ఇవి ఏవైనా సరే 100 రూపీస్ అని అన్నారు. ఇందులో చాలా రకాల అంటే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అనమాట, లైక్ స్టడ్స్ లాంటివి, చిన్న హ్యాంగింగ్స్ లాంటివి, ఇట్లాంటివి చాలా రకాలు ఉన్నాయి. బాగా అనిపించినాయి. కానీ 100 రూపీస్ అని అంటే ఓకే, ఇంకా ఏమైనా తగ్గిస్తారేమో అని బార్గెన్ చేశాను. కానీ అందరూ అక్కడ ఫిక్స్డ్ ఫిక్స్డ్ అని అంటూ ఉన్నారు, ఏదైనా 100 రూపీస్ అని ఫిక్స్డ్ అని చెప్తున్నారన్నమాట. ఇంకా అక్కడ ఉన్న జనాలకి ఏంటంటే మనం బార్గెన్ చేయాలన్నా సరే టైం వేస్ట్ అని అనిపిస్తుంది. వాళ్ళు కూడా అంత పేషెన్స్ తోటి రిప్లై ఇవ్వట్లేదు. ఇక్కడ సమాధానం చెప్తున్నారు, అక్కడ సమాధానం చెప్తున్నారు, తీసుకోవాలంటే తీసుకోండి, లేకపోతే ముందుకు వెళ్ళిపోండి అని అట్లా చెప్తున్నారు అనమాట.
हाँ ठीक है,
Because ఆ రష్కి వాళ్ళకి కూడా బాగానే అవుతూ ఉండొచ్చులేండి ఇవన్నీ సేల్స్. సో టైం వేస్ట్ చేయదలుచుకోలేదు అన్నమాట ఎవరును. సో ఇవన్నీ కూడా బాగా అనిపించినాయి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి ఇవి.
ये निकालना पीछे वाला रेड स्टोन। हाँ पीछे रेड स्टोन।
ఇంకా బ్లాక్ బీడ్స్ లాంటివి కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి ఇలాంటి స్టోన్స్ పెండెంట్ వచ్చినవి, రకరకాల అనమాట, రకరకాల డిజైన్స్. ఇవి కూడా ఏవైనా సరే 100 రూపీస్ అని అన్నారు. కాకపోతే ఇప్పటికే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలా ఉంది అని చెప్పి అంత డిఫరెంట్గా ఉన్నది ఏది దొరకలే, సో అది తీసుకోలేదు. ఇంకా అలాగా ఆ రోడ్ సైడ్ అన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటే అంతలో మా వదిన వాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఇంకా సరే లోపలికి ఎంటర్ అవుదాము అని చెప్పి జస్ట్ అక్కడి నుంచి ఆ గేట్ దాకా ఎంటర్ అవ్వడానికి చాలా టైం పట్టిందండి. అండ్ ఎంట్రీ కూడా ఆపి ఆపి పంపిస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ చైన్స్ అవి కూడా అమ్ముతూ ఉంటారు కదా ఆక్సిడైజ్ జ్యువెలరీ, అందులో ఒక పెండెంట్ చూసాను. ఇదిగోండి ఈ పెండెంట్ ఉంది కదా, అటు ఇటు ఎలిఫెంట్ ఉండి ఇలా కిందంతా బుట్టలు వేలాడుతున్నట్లుగా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. నేను వీటిని మారుస్తాను అనమాట, అంటే మళ్ళీ ఆ పెండెంట్ని యూజ్ చేసి వేరే జ్యువెలరీకి చేసుకోవడము, ఇట్లాంటి కొన్ని డిఐవైలు చేస్తుంటాను. ఇంతకుముందు ఒకసారి కూడా షేర్ చేశాను. నాకు నల్ల పూసలకు ఆక్సిడైజ్ జ్యువెలరీ ఉంటే నచ్చుద్ది, సో అలా చేద్దాము అని చెప్పి డిఫరెంట్గా పెండెంట్ ఏదైనా ఉంటే తీసుకుందాము అని చూస్తున్నాను అనమాట. పెండెంట్స్ అయితే పెద్ద పెద్దగా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. చోకర్స్ లాంటివి కూడా ఉన్నాయి కానీ చోకర్స్ లాంటివి ఎక్కువ పెట్టుకోము ఆక్సిడైజ్ జ్యువెలరీలో, సో అందుకని పెద్ద పెండెంట్ ఉన్న ఒక హారం లాంటిది మాత్రం తీసుకున్నాను. అండ్ ఇంకా ఈ ఇయర్ రింగ్స్ ఇట్లాంటివన్నీ అయితే ఇదిగోండి ఇవి చూస్తున్నారు కదా, ఇలాగ ఒక డ్రాప్ షేప్లో ఉందన్నమాట. మనకి ఇక్కడ సెక్రటేరియట్ దగ్గర ఒక దీపం లాగా కట్టారు చూడండి, ఒక గోల్డ్ కలర్లో స్టీల్ కలర్లో అట్లాంటివి అనిపించినాయి. సో వెస్ట్రన్ డ్రెస్సుల మీదకి వాటికి ఏంటంటే నా దగ్గర కొద్దిగా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, సో అందుకని అలా వెస్ట్రన్ వాటి పైకి కూడా సూట్ అయ్యే విధంగా ఇవి ఒకటి తీసుకున్నా. ఇవి కూడా ఆల్మోస్ట్ ఎంత 80 రూపీస్ అంత చెప్పారండి, 80 60 చెప్పారు. ఇదిగోండి ఇలాగా దీనిలో 3 కలర్ ఆప్షన్స్ ఉంటే ఇంకా ఇవే తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగా దొరుకుతాయండి అక్కడ. మంచి డిజైనర్ పీసెస్ లాంటివి కూడా దొరుకుతాయి. లోపల ఇంకా చాలా ఉన్నాయి, నేను ఇంకా లోపల కూడా ఎంటర్ అవ్వలేదులేండి, జస్ట్ ఆ వేలో ఉన్నాయే ఇవన్నీ అనమాట. ఏదైనా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లచ్ లాంటిది ఇలాగ ఏదైనా కొంచెం షైనీ టైప్లో ఏదైనా తీసుకుందాము అని అనిపించింది. సో అందుకని ఈ బ్యాగ్ ఒకటి బాగా అనిపించింది, ఎక్కువ ఏం లేకుండా జస్ట్ కొంచెం షైనీగా ఉండి ప్లెయిన్గా ఉంది, సరే అప్పుడప్పుడు వాడడానికే కదా అని అదొకటి బెటర్ అనిపించింది. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, బటువాలు అవి ఇవి చాలాను. అండ్ ఇదిగోండి మనం ఎంటర్ అయిపోతున్నాం గేట్ దగ్గరికి. గేట్ దగ్గర ఏంటంటే ఆపేసి కొంతమంది అందరూ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 2 minutes అయ్యి మళ్ళీ లోపలికి ఎంట్రీ ఇస్తున్నారన్నమాట. సో నేను అవి ఇవి చూసుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. మా వాళ్ళు ఆల్రెడీ నాకన్నా ముందు ఎటో వెళ్ళిపోయారనమాట. నేను అదే చెప్పాను, నాతో పెట్టుకుంటే అందరికీ లేట్ అవుద్ది, సో మీ పాటికి మీరు తిరగండి, నా పాటికి నేను తిరుగుతా, మధ్యలో ఎక్కడున్నారు ఏంటి అని చెప్పుకొని ఏదైనా ల్యాండ్ మార్క్ దొరికినప్పుడు కలుద్దాము అని చెప్పా. ఎందుకంటే నా షాపింగ్ తెలుసు కదండి, చిన్న చిత్తగా అన్నీ చూస్తుంటా అనమాట, అవసరం ఉన్నా లేకపోయినా. సో నాతో పెట్టుకుంటే కష్టం అని వాళ్ళందరినీ పంపించేసి నేను మాత్రం ఇంకా విడిగా తిరుగుతూ ఉన్నాను. ఇంక ఇక్కడి నుంచి లోపలికి ఎంటర్ అవ్వక ముందు నుంచి కూడా నేను ఒకదాన్ని ఇంకా సింగిల్గా తిరుగుతూ ఉన్నా అనమాట.
లోపల ఇంకా అన్ని ఫుల్ బట్టల షాపులు ఇట్లాంటివి చాలా రకాలు ఉన్నాయండి. అండ్ ఇప్పుడు ఫ్రాక్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, చాలా రకాల ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. అంటే జార్జెట్ మెటీరియల్ తోటి ఇలా పెద్ద ఫ్లేర్ వచ్చిన ఫ్రాక్స్ అట్లాంటివి చాలా ఉన్నాయి. సో ఆ ఫ్రాక్స్ కూడా బాగా అనిపించినాయి. ఏదైనా సరే 500 రూపీస్ అన్నారన్నమాట. సో అందులో కొన్ని కూడా ట్రై చేద్దాము అని అనుకున్నా. ఇంకా నుమాయిష్లో ఎన్ని రకాల బట్టలు దొరుకుతాయో సెపరేట్గా చెప్పక్కర్లేదు కదండి, రకరకాల బట్టలు అన్నీ దొరుకుతూ ఉంటాయన్నమాట. కాకపోతే మనకేది కావాలి, ఆ ప్రైస్కి అది వర్తా కాదా, మనకి యూస్ఫుల్లా కాదా అన్నది చూసుకొని మనం పర్చేస్ చేసుకోవాలి. That's what matters. చాలా చోట్ల ఇలా ప్రైస్ పెట్టేసే ఉంటే నాకు కొంచెం ఈజీ అనిపిస్తుంది అన్నమాట, ఎందుకంటే మనం బార్గెన్ చేయాల్సిన పని ఉండదు కదా. ఇప్పుడు అంతా కొంచెం లూజ్ ప్యాంట్సే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నా. ఇదివరకు అంటే ఎక్కువ లెగ్గిన్స్ లాంటివి ఎక్కువ వేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు లెగ్గిన్స్ ఎక్కువ వేయట్లేదు కదా, కొంచెం పలాజో ప్యాంట్స్ లాంటివి ఎక్కువ ట్రై చేస్తున్నా అన్నమాట. సో అలాగా చూసుకుంటూ ఇదిగోండి ఇంకా నేను ఏకాకిగా మొత్తం అంతా తిరుగుతున్నా, ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఏది నచ్చితే అది తిందాం అన్నట్టుగా అక్కడ ఐస్ క్రీమ్ చూడంగానే ఐస్ క్రీమ్ తినాలనిపించింది. సో ఒక ఐస్ క్రీమ్ పర్చేస్ చేసుకొని అది తింటూ తిరుగుతున్నాను అనమాట. అండ్ లోపల ఏంటంటే సిగ్నల్ అంత బాగా లేదండి, నాకు డేటా ఎక్కువ రావట్లేదు అనమాట. అంటే మనం పేమెంట్ చేయాలంటే మొబైల్ డేటా ఉండాలి కదా, అవి ఎక్కువ రాలేదు. సో వచ్చిన దగ్గర మాత్రం పే చేసా, మిగతా అన్నీ ఎక్కువ క్యాష్ వేయమని అడుగుతూ ఉన్నారు. అండ్ అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంకా ఇదిగోండి మా వాళ్ళని అయితే చేరుకున్నాను. వాళ్ళంతా జైంట్ వీల్ ఎక్కారు. నేను వచ్చేసరికి అసలు జైంట్ వీల్ దగ్గర కూడా అండి ఫుల్ జనాలు, ఆ గేమ్స్ అన్నిటి దగ్గర అసలు మామూలుగా లేరనమాట. అసలు ఎవరు ఎక్కడున్నారో తెలీదు అన్నట్టుగా, ఏం చెప్పాలి అంటే ల్యాండ్ మార్క్స్ కావాలి కదా, జైంట్ వీల్ దగ్గర ఉన్నాం అని అంటే ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వెళ్ళా, ఇంకా జనాలను తోసుకుంటూ తోసుకుంటూ వెళ్ళా అనమాట. అండ్ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి. అంటే రైడ్స్కి ఒక్క పర్సన్కి 150 రూపీస్ అట జైంట్ వీల్కి. నాకు చాలా ఎక్కువ అనిపించింది. జనరల్గా 50 రూపాయలు, 60 రూపాయలు, మహా అయితే 80, 100 ఉండాలి, 150 రూపాయలు ఒక్కరికినని చాలా ప్రైజీ అనిపించింది. రైడ్స్ అన్నీ కూడా అలా మోస్ట్లీ ఎక్కువ ప్రైజీయే ఉన్నాయి. ఇంకా పిల్లలకి ఏంటంటే ఈ షాపింగ్లు ఇవన్నీ పెద్ద ఇంట్రెస్ట్ ఉండవు కదండి, వాళ్ళకి వాళ్ళ కజిన్స్ వీళ్ళు అందరూ కలిపి ఆ రైడ్స్ ఎంజాయ్ చేయాలి, అది వాళ్ళకి కావాల్సింది. సో ఇంకా వాళ్ళకి ఏది నచ్చితే అది ఎక్కించి ఏది కావాలంటే అది తినిపించారు వాళ్ళ నాన్నగారు. బేసిక్గా నేను ఈ రైడ్స్ ఇవన్నీ ఎక్కడం అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి. నువ్వు ఎక్కుతావా అని అన్నారు, అంటే వద్దా 150 నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏమైనా షాపింగ్ చేసుకుంటా అని చెప్తే నువ్వు మారవు అని చెప్పి అందరూ కామెడీ చేస్తున్నారన్నమాట. సో అలాగా నేను ఏ రైడ్స్ ఎక్కలేదండి. డబ్బులు ఇచ్చి భయపెట్టించుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేను ఎందుకంటే జైంట్ వీల్ ఎక్కితే నేను భయపడతాను, డబ్బులు ఇచ్చి మరీ నేను భయపడాలని అనుకోను. ఆ డబ్బులు ఇచ్చి ఏ చెప్పులో చెవులియో ఏదో ఒకటి కొనుక్కుంటానని అనుకున్నా. అన్నట్టు చెప్పులు అనగానే ఇక్కడ చూసారా చెప్పులు లేనిలోకి వచ్చాము. అలానే నేను చెప్పులు కొన్నానని అనుకుంటున్నారేమో, ఈసారి వద్దు సరోజా వద్దు అని చెప్పి చాలా నిగ్రహంతో ఉండి ఒక్క చెప్పులు జత కూడా కొనలేదు. అక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి, బట్ ఆల్మోస్ట్ ఈ మధ్య నా దగ్గర అన్నీ బాగానే ఉన్నాయి అనిపించినాయో ఏంటో మరి, చెప్పులు అయితే మాత్రం ఒక్కటి కూడా కొనలేదు. ఇంకా అలా చూసుకుంటూ కొంచెం షాపింగ్ చేసుకుంటూ అలా ఎగ్జిట్ గేట్ దాకా వచ్చేసాం. ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే టైం 10 అయిపోయిందిలేండి. ఇంకా అప్పటికి కూడా ఫుల్ జనాలు ఉన్నారు, వాళ్ళని తోసుకుంటూ తోసుకుంటూ బయటకు వచ్చామన్నమాట. అండ్ అక్కడ వెహికల్ దొరకడం చాలా కష్టం, ఏదో ఆటో పట్టుకొని ఇంక ఎక్కేసాము. అండ్ నేనైతే చాలానే షాపింగ్ చేశానండి. అవి ఏం కొన్నాను ఏంటి ప్రైజెస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends, bye.